నా పేరు శ్రీలక్ష్మి, మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరు అండి. అల్లారెడ్డి వెంకురెడ్డి, అల్లారెడ్డి కమలమ్మ మా తల్లిదండ్రులు. ఆదర్శ కుటుంబం, ఆరుగురు మేనత్తలు, చిన్నాన్న, అందరూ జాయింట్ ఫ్యామిలీ. అటువంటి మంచి కుటుంబంలో పుట్టిన దానికి నేను సంతోషపడుతూ మొదటగా వ్యక్తిగత విజయాలు, సామాజిక విజయాలు, కుటుంబ విజయాలని మూడు రకాల విజయాలు. మనం పుట్టాము, పెరిగాము, చచ్చిపోము అనుకోకుండా మన కుటుంబానికి మనం ఏం చేసాం, సమాజానికి ఏం చేసాం, తర్వాత పిల్లల కోసం ఏం చేసాం అనే విషయాలలో వ్యక్తిగతంగా నాకు చిన్నప్పుడే పెళ్ళైనా కూడా డీకేడబ్ల్యూ కాలేజీ 82 స్టూడెంట్ అండి నేను. చదువు మీద ఎంతో ఇంట్రెస్ట్తో పెద్ద డాక్టర్ని కావాలనే కోరికతో చదువుకుంటున్న టైంలో మంచి సంబంధం వచ్చిందని పెళ్లి చేసేసారు. మా చిన్నన్నయ్య డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి, ఆయనకు ఫ్రీ సీటే. మరి నన్ను చదివించాలంటే ఆ రోజుల్లో ఆడపిల్లలు చదివించాలంటే తల్లిదండ్రులు మంచి సంబంధం వస్తే పెళ్లి చేసే రోజులు. సో ఎనీవే ఏది జరిగినా మన మంచికే అని ఆ రోజుల్లో నన్ను చదివించలేదు కాబట్టి నా పిల్లలకి ఉన్నత చదువులు చదివించాలనే తపన, కోరిక ఎక్కువైపోయి సో నా పిల్లల్ని ఒకరిని కలెక్టర్గా, ఒక డాక్టర్గా, ఒక లాయర్గా తీర్చిదిద్దే అవకాశం కలిగింది. అదేవిధంగా మొదటి పాప పుట్టినప్పుడు బిఏ, రెండో పాప పుట్టినప్పుడు ఎంఏ, బాబు పుట్టినప్పుడు పిహెచ్డి, తర్వాత ఇప్పుడు రీసెంట్గా బీఈడి, ఉపాధ్యాయుల మీద ఉన్న గౌరవంతో బీఈడి కూడా పూర్తి చేయడం జరిగింది. సో చదువుకునేది అనేది ఎప్పుడైనా మనకి ఆత్మవిశ్వాసం ఉండి పట్టుదల ఉంటే ఎప్పుడైనా చదువుకోవచ్చు. అది ఓపెన్ యూనివర్సిటీలో మనకు కలిగిన అదృష్టం. సో ప్రతి ఒక్క మహిళ కూడా ఓపెన్ యూనివర్సిటీని ఉపయోగించుకొని చిన్నతనంలో పెళ్ళైపోయిందనే ఒక మానసికంగా బాధపడకుండా మనం ఏదైనా సాధించగలము అని చెప్పి పిల్లల్ని చూసుకుంటూ, టీవీలు చూసుకోకుండా, టైంపాస్ చేసుకోకుండా, పిల్లల్ని చదువుకుంటూ చదివించుకుంటూ మనం కూడా చదువుకోవడానికి నా యొక్క వ్యక్తిగత విషయం అది. అదేవిధంగా నా పిల్లలు, సో పిల్లల్ని మంచిగా సమాజంలో నేను చనిపోయిన తర్వాత నేను చేసే సోషల్ సర్వీస్ పిల్లల్లో కూడా చేయాలని చెప్పి అది పెద్ద పాపని కలెక్టర్, రెండో పాపని డాక్టర్, బాబుని లాయర్ చేయటం అది ఒక మా కుటుంబంలో పిల్లలకు సాధించిన విజయం. అదేవిధంగా 1997లో ఒక మహిళ, కట్ చేసి చెప్పచ్చా, ఒక నిమిషం నన్ను ఫోన్ కట్. తర్వాత సామాజిక 1997లో ఒక మహిళ తన భర్త వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడనే బాధతో తన ఇద్దరు పిల్లల్ని హుసేన్ సాగర్లో దూకి చనిపోయినప్పుడు మైత్రి సంఘాల్లో పోలీస్ స్టేషన్లో, అప్పుడు ఆ రోజుల్లో మైత్రి సంఘాలను ఉండేవి, ఆ శవాలను తీసుకొచ్చి అక్కడ పండబెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ మైత్రి సంఘాల వాళ్ళందరూ ఏంటంటే కలిసి పనిచేయటం పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి. సో అప్పుడు వాళ్ళని చూసినప్పుడు ఒకటే నిర్ణయం తీసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేపర్లో కానీ స్టేటస్లో కానీ ఫోన్ నెంబర్ ఇచ్చి ఎక్కడైనా సరే ఏ మహిళ అయినా తన కుటుంబ సమస్యల వల్ల చనిపోదాం అనుకునే ఆలోచన వస్తే వాళ్ళు తప్పనిసరిగా 9849161302 నా నెంబర్ని, ఆ రోజుల్లో ల్యాండ్లైన్ ఉండేది 27637545. ఇప్పుడు మనకి ఫేస్బుక్ వచ్చింది, వాట్సాప్ వచ్చింది, స్టేటస్లు వచ్చినాయి, ట్విట్టర్లు వచ్చినాయి, నో ప్రాబ్లం. ఎంత ఎక్కడికైనా విస్తృతంగా ప్రపంచం అంతా మన కళ్ళ ముందు ఉండేటటువంటి సౌకర్యాలు ఉండేవి. ఆ రోజుల్లో ల్యాండ్లైన్ ఉన్నప్పుడు కూడా ల్యాండ్లైన్ నెంబర్ ఇచ్చి వాళ్ళకి ఏ సమస్యలు వస్తే చెప్తే నా చేతనైనది నేను చేయటం కౌన్సిలింగ్ ద్వారా, లేకపోతే బన్వర్లాల్ కలెక్టర్ గారు అప్పుడు 1997-98లో I got best social activist award. తర్వాత వాళ్ళకి ఏ చదువు లేని వాళ్ళకి ఇంట్లో వ్యర్థ పదార్థాల నుంచి ఎరువు తయారు చేయటం, వేస్ట్ టు వెల్త్ ప్రోగ్రాంలో రాష్ట్రపతి అవార్డు వచ్చింది. అంటే మన ఇంట్లో ఉండే ఉల్లిపాయల పొట్లు ఎన్ని పారేసి ఎన్ని కూడా చెత్తబుట్టల్లో పారేస్తాం, వాటి ద్వారా ఎరువులు తయారు చేయటం ఎలా అని వానపాముల ఎరువు తయారీ, వర్మీ కంపోస్ట్ అంటారు. సో వేస్ట్ టు వెల్త్ ప్రోగ్రాంలో నాకు రాష్ట్రపతి అవార్డు వచ్చింది. ఒక్క క్షణం కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు. మనకుండే అమూల్యమైన సమయాన్ని ప్రజలకు ఉపయోగపడేటట్టు, మన కుటుంబానికి ఉపయోగపడేటట్టు ఉండాలి. ఒక్క ఆడపిల్ల చదువుకుంటే 100 మంది మగవాళ్ళు చదువుతున్న సమానం. ఎందుకంటే భర్త తన ఆర్థికంగా డెవలప్మెంట్ కోసం బయటకు వెళ్ళి పిల్లల బాగోగుల కోసం తన అనంతరం కష్టపడుతుంటారు. వాళ్ళకి చేదోడు వాదోడుగా మనం ఇంట్లో ఉండి మన బిడ్డల్ని బాగా చదివించుకునే కార్యక్రమం ప్రతి ఒక్క మహిళ చేస్తుంది, ప్రతి తల్లి చేస్తుంది. కానీ తన పిల్లల కోసమే కాకుండా బయట వాళ్ళకు కూడా కొంచెం సమయాన్ని వెచ్చిస్తే అప్పుడు మనం సమాజానికి కూడా మనం పుట్టిన దానికి ఏం చేయగలిగామనే ఒక తపనతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ఫోన్ నెంబర్ ఇచ్చి, మీరు ఎక్కడైనా సరే ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఒక ఫోన్ కాల్ నెంబర్, అది కూడా డబ్బులు లేకపోతే నేను ఇస్తానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీకు ఏ సమస్యలు ఉన్నా, అంటే కుటుంబ సమస్యలు ముఖ్యంగా, అంటే ప్రతి సమస్యకి వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలు అవన్నీ నేను తీర్చలేను కాబట్టి వాళ్ళని ఆర్థికంగా ఎలా ఎదగాలి అని హిమాయత్ నగర్లో ఆఫీస్ ఏర్పాటు చేసి ఒక ఇల్లు తీసుకొని సివిల్ సర్వీసెస్ చదవాలనుకున్న పిల్లలకి ఆర్సిడిటి స్టడీ సర్కిల్లో వాళ్ళని రిక్వెస్ట్ చేసి, మా పాప కలెక్టర్ అయిన సందర్భంగా ఎవరైనా సరే సివిల్స్ చదవాలనుకున్న పిల్లల్ని వాళ్ళని చదివించడానికి 50% అమౌంట్ నేను కట్టి 50% ఆర్సిడిటి స్టడీ సర్కిల్లో వాళ్ళు ఉచితంగా ఏర్పాటు చేసి వాళ్ళని చదివించే ఏర్పాటు. ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా ఏ చదువు లేని వాళ్ళకి phenyl, cleaning powder, washing powder ఇవన్నీ తయారు చేయటం, ఒక 5 నిమిషాల్లో ఫినాయిల్ తయారు చేయటం ఎలా అని చెప్పి నేర్పించి వాళ్ళకి తయారు చేసుకుని ఇంట్లో ఉండే ఖాళీ బాటిల్స్లో ఫినాయిల్ పోసి ఎదురింటోళ్ళకు పక్కింటోళ్ళకి అమ్ముకుంటే 10 రూపాయలు వస్తాయి అనే ఉద్దేశంతో ఒక్క రూపాయితో సంపాదించడం వల్ల నేను ఆ రోజు కూడా ఒక సెయింట్ పాల్ స్కూల్ ముందు ఒక ఆమెకి చాక్లెట్ డబ్బా పెట్టించి సాయంత్రానికల్లా 100 రూపాయలు ఇచ్చి ఆమెకి చాక్లెట్ డబ్బా పెట్టిస్తే సాయంత్రానికల్లా 125 రూపాయలు సంపాదించుకునే అవకాశం, చిన్న డబ్బులతో కూడా సంపాదించవచ్చు, చిన్న అమౌంట్తో కూడా సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో చిన్న చిన్న కార్యక్రమాలు ఎలా చేయాలి, ఆ చావు అనేది లేకుండా ఎలా చేసుకోవాలి, అది నా జీవిత ధ్యేయం. మనిషి పరిష్కారం చావు ఒకటే కాదు, కష్టాలు లేని మహిళ ఎవరు ఉండరు, కష్టాలు పడని మహిళ ఎవరు ఉండరు. మనం వాళ్ళు అనుకుంటాం పెద్దోళ్ళు వాళ్ళకి ఏ కష్టాలు లేవని. ప్రతి ఒక్క ఇంట్లో ఎంత చెట్టుకు అంత గాలి, ప్రతి ఇంట్లో కష్టాలు ఉంటాయి. అవి ఎలా ఎదుర్కోవాలి? మీకు ఏ సమస్య అన్నా వస్తే ఒక్క ఫోన్ కాల్, ఆ సమస్యకి పరిష్కారం. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందండి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే ఉత్సాహం ఉండి ఇలా సమాజ సేవ చేయాలనుకున్న వాళ్ళకి డబ్బులు అక్కర్లేదు, మాట సాయంతో కొన్ని కుటుంబాలు నిలపచ్చు, మాట సహాయంతో కుటుంబాలు నిలపచ్చు.
ఉండే వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తారు, ఎక్కడున్న వాళ్ళకి చేస్తారా?
ఎక్కడైనా ఎప్పుడైనా అమెరికా నుంచి అండి ఎంతమంది పిల్లలు తెలుసా, పాపం అమెరికాలో మంచి ఉద్యోగాలని మంచి భర్తలని ఎంతెంతో ఆశలు పోగొట్టుకుని, మీకు ఎగ్జాంపుల్ చెప్తానండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అంకమ్మని మన బస్ కండక్టర్గా పనిచేస్తుంది. ఆమె కూతుర్ని అమెరికాకి ఇచ్చి పెళ్లి చేస్తే 30 సవర్ల బంగారం తీసుకుంటే నిలవన పోయి సిఐ దగ్గర పోయి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో కూర్చొని పిలిపించి ఎవరి వల్ల కాని పని వాళ్ళు ఎమ్మెల్యేల దగ్గర తిరిగారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి అబ్బాయి మా ఊరు ఎమ్మెల్యే దగ్గర తిరిగారు, అందరి దగ్గర తిరిగారండి. ఎవరి వల్ల కాల ఒక్క మహిళ, that is Srilakshmi Reddy. తల్లిదండ్రులు కోల్పోయిన సంజనాని మన ఆఫీస్కి సాక్షి పేపర్ అతను తీసుకొచ్చి అక్క కాపాడుద్దని తీసుకొస్తే ఆ అమ్మాయికి నెలకు 10,000 జీతం ఇచ్చి కుట్లు అల్లికలన్నీ నేర్పించి రాజస్థాన్లో ఉంది ఆ అమ్మాయి సంజన. ఆ అమ్మాయికి ఇప్పుడు పాప చక్కగా మా మనవరాళ్ళలాగా బొమ్మల్లాగా ఉంటుంది. బాబు లాయరు. నేను చేసే కేసులన్నీ కూడా మా అబ్బాయికి చెప్తాను. మా అబ్బాయి, మా కోడలు కూడా మొన్నే పెళ్ళైంది, మా కోడలు కూడా లాయరు. సో ఇంతమంది పిల్లలకి అన్ని రకాల చదువులు. మా పెద్దమ్మ ఇంజనీర్ కమ్ ఐఏఎస్, రెండో పాప డాక్టర్, ఎండి డెర్మటాలజీ, బాబు లాయరు, కోడలు కూడా అదృష్టం పొంది లాయరు, నా భర్త లాయరు.
అంటే టోటల్ మీ కుటుంబం అంతా కూడా సామాజిక సేవ అనే లక్ష్యంగా పెట్టుకున్నారా?
లక్ష్యంగా. అంటే మనమే కాదు, మన పిల్లలే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల్లాగా ఎదగాలి. చనిపోవద్దు. కేవలం భర్త వల్ల, అత్తమామల వల్ల, వాళ్ళ వల్ల చనిపోవద్దు. ఎక్కడైనా మనం బతకగలం, ఎక్కడైనా నిజాయితీగా బతకగలం, 100 రూపాయలతో బతకగలం ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మీలాంటి వాళ్ళు ఎవరికి కావాలన్నా 1000 రూపాయలు ఇవ్వడానికి మాలాంటి వాళ్ళు రెడీగా ఉన్నారు. సో 1000 రూపాయలతో మనం బతకగలం. చిన్న బజ్జీ కొట్టి పెట్టుకొని బతకగలం. చిన్న వడలు, మన నెల్లూరు ఫేమస్ వడలకి ఎంత ఫేమస్సో తెలుసు మనకి. అట్లాంటివన్నీ నేర్పిస్తాను నేను. క్యాటరింగ్లో బెస్ట్ క్యాటరింగ్ అవార్డు, అది మర్చిపోయా చెప్పను. మన నెల్లూరు వడలు, నెల్లూరు ఇవన్నీ కూడా క్యాటరింగ్లో పెడితే బెస్ట్ క్యాటరింగ్ అవార్డు. అటువంటి రామకృష్ణ మఠంలో నాకు అవార్డు రావటం, అక్కడ మంచి మంచి ఉపన్యాసాలు, ఒక్క ఆడ మనిషి 7 మంది మగవాళ్ళతో సమానం అని చెప్పి రోమాలు నిక్కబొడుచుకుంటే వాళ్ళ స్పీచెస్ వింటే, ఆ స్పీచెస్ వల్ల ఇన్స్పైర్ అయ్యి, ఇందాక అడిగారు మీరు ఇన్స్పిరేషన్ ఏంటని, రామకృష్ణ మఠంలో మనం మంచి స్పీచెస్, మంచి ఉపోద్ఘాతాలు వింటే, మంచి ఉపన్యాసాలు వింటే మనం ఇన్స్పైర్ అవుతాం. ఎస్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.